Welcome to N M L news channel. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో నేపాల్లో చిక్కుకున్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన తొమ్మిది మంది సురక్షితంగా వెనక్కి వచ్చారు. గురువారం రాత్రి వీరంతా విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకున్నారు. సచివాలయంలోని ఆర్డీజీఎస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏపీ భవన్ ఎంబాసీ అధికారులు వివిధ శాఖల ఉన్నతాధికారులతో చర్చలు జరిపి వీరిని సురక్షితంగా వెనక్కి తీసుకురాగలిగారు. విమానాశ్రయం నుండి ఈ తొమ్మిది మందిని జిల్లా కలెక్టర్ సూచనల మేరకు శ్రీకాకుళం జిల్లాకు ప్రత్యేక వాహనాల్లో అధికారులు తరలించారు. ఈ సహాయక చర్యలకు సహకరించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, అనిత, జిల్లా మంత్రి అచ్చెన్నాయుడులకు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న సిక్కోలు వాసులకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రభుత్వం తరపున స్వాగతించారు. వారి యోగక్షేమ సమాచారాన్ని తెలుసుకున్నారు.
ఇవాళ ఆ భగవంతుడు పశుపతినాథ మేము వేడుకున్నాం.
ఈరోజు ప్రభుత్వం చేసిన చర్యలు ఏమనిపిస్తుంది?
ఎందుకంటే ఈ రోజైతే మేము రామ్ సార్ అందరం కూడా అంత బాగా బాధపడ్డారు.
చాలా ఆనందంగా ఉంది. ఆ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా తెలుగువారికి ప్రపంచంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆయన అన్ని పనులు వదులుకొని అవసరమైతే బస్సులో ఉండి మనకి ఇక్కడ హుదూద్ తుఫాను ఇలాంటి విపత్తుల్లో ఎదుర్కోవడం మనకు అలవాటు.
అందరూ కూడా ఏ క్షణం ఎలా జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాము. ఇవాళ వచ్చామంటే చాలా సంతోషంగా సంతోషం అయిపోయింది మాకు. మేము ఎప్పుడు ఆ కుటుంబానికి, నారా లోకేష్ బాబుకి, భువనేశ్వరి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ కూడా, పార్టీ పెద్దలకి, నాయకులకి అందరికీ రుణపడి ఉంటామని ఇవాళ మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాము.
అలాంటి సందర్భంలో ఈరోజు కాఠ్మండూలో జరిగిన విధ్వంసంలో మన తెలుగువారు చిక్కుకోవడం, అందులో శ్రీకాకుళం జిల్లా వాసులు ఎనిమిది మంది ఉండిపోయారు.
ప్రజా సంక్షేమం కోసమే ఆ నాయకుడు పుట్టాడు.
వారిని వెంటనే లోకేష్ బాబు గారు ఆ మీటింగ్ కూడా రాకుండా ఉండి పర్యవేక్షణ చేసి ఇప్పుడు వారు చెప్పిన ఫీడ్బ్యాక్ ఏంటంటే రెండు రోజుల పాటు మేము దిక్కు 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 మొక్కు లేకుండా ఉన్నాము.
ప్రజల ఇవాళ ఈ రోజు మన ముఖ్య ఏ ముఖ్యమంత్రి ఉన్నా అలా చేసేవారు కాదేమో. చంద్రబాబు గారు ఇవాళ తనయుడు చంద్రబాబు గారు అడుగుజాడల్లోనే చేస్తున్నాడు ప్రతిదీ కూడా అని చెప్పేసి ఇవాళ మీకు తెలియపరుస్తున్నాం.
అలాంటిది రెండు గంటల్లో మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ
నమస్కారం.
మేడం గారు ముందుకు వచ్చాను మేడం.
దించారని
ప్రత్యక్షంగా ఉన్నారు
లక్ష్మణ్
వారు చాలా ఆనందం
వాళ్ళు
గారు అలా సైడ్ వచ్చారు.
వ్యక్తం చేస్తున్నారు.
మాట్లాడారు.
ఇంగ్లీష్ ముందుకు వచ్చేసారు, ముందుకు వచ్చేసారు మేడం.
సో లోకేష్ బాబు గారికి అలాగే పౌర
అక్కడ.